Hi hello, welcome back to Mahesh Shruti vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మన వెనకటి కాలంలో మన ముసలమ్మలు తాతలు చేసుకొని తినేదన్నమాట. అదేందో నా నోటి నుంచి కాదు, శృతి నోటి అనమాట నుంచి అయితే ఇప్పుడైతే మీకు చెప్పిస్తాను చూడండి. శృతి, ఈరోజు ఏం చేస్తున్నావు మరి స్పెషల్?
బాబా ఈరోజు అయితే రాగి సంగటి ఎండు చేపల పులుసు.
ఇదిగోండి గాయస్, ఇక్కడైతే ఇదిగోండి చూసినట్లయితే ఎండు చేపలు బియ్యం అయితే నానబెట్టిన శృతి అయితే. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని మటుకు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని గంటని గట్టిగా కొట్టండి.
లైక్ చేయటం మర్చిపోకండి.
మీరు ఆ లైక్ చేయటం ఇంకొక 10 మందికి రిఫర్ చేస్తుంది అనమాట మన యూట్యూబ్. లైక్ మటుకు మర్చిపోవద్దు. ఇదిగోండి శృతి అయితే ఇప్పుడైతే టమాటాలు కోయటం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇదిగోండి గాయస్, ఇప్పుడైతే మీరైతే ఇక్కడ చూడొచ్చు, టమాటాలు అన్నీ, ఈ మిర్చి అన్నీ కోసి పెట్టుకుంది శృతి అయితే. కొత్తిమీర, ఈ చింతపండు రసం అన్నీ ఉన్నాయి, మసాలా, ఎండు చేపలన్నీ. ఇప్పుడైతే ముందుగా అయితే కర్రీ చేసిద్దంట. కర్రీ చేసినాక నెక్స్ట్ అయితే మనకైతే రాగి సంగటి అయితే చేస్తానుంది. ఓకే, ఇప్పుడైతే నూనె కాక నాకైతే మిర్చి ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. వేసేసుకో. ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ మనకి ఉల్లిపాయలు బాగా వేగినాక తర్వాత నెక్స్ట్ అయితే మనం టమాటాలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మనకైతే అన్నీ మనం వేసుకుని అన్నీ అయితే మగ్గినాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పుడు వచ్చేసి ఎండు చేపలు అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తానికైతే మనకి అన్ని ముక్కలన్నీ మగ్గినాయి అనమాట బాగా. ఇంక నెక్స్ట్ అయితే మనమైతే ఉప్పు, కారం, సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, మన కూరకు తగ్గట్టు అంతే వేసుకోవాలి అన్నీ. మళ్ళీ ఓవర్ వేసుకున్నా కానీ కూర అనేది టేస్ట్ అనేది తగ్గిపోయింది. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేస్తుంది.
ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి
ఇది దీన్ని చూపియద్దు ఇంకా చాలా ఒకటి దానికి వెళ్ళే చూపిస్తుంది.
నెక్స్ట్ ఇక కారం అయితే ఇప్పుడైతే
చెప్పు
గాయస్ ఇప్పుడైతే మొత్తం అయితే కారం అన్నీ వేసేసుకుంది. నెక్స్ట్ అయితే ఇక ఇప్పుడైతే మనకి చింతపండు పులుసు అనమాట పోసేస్తుంది. ఇప్పుడైతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మనమైతే ఇది వేసుకోవాలి. దీని పేరు ఏంటంటే కూర గరం గరంగా కారం కారంగా ఉండాలంటే ఇదే వేసుకోవాలన్నమాట. గరం మసాలా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే కూర అయితే ఉడికిపోయింది అనమాట మనకి. ఇది కూడా మీరైతే చూడొచ్చు, స్మెల్ కూడా గుమాహిస్తుంది బాగా. ఇది లాస్ట్కి ఇంకైతే ఇది కొత్తిమీర అయితే ఇంకా కొత్తిమీర వేసేసుకోవాలి మనం. దేనికైనా ఏదైనా కానీ ఏ వస్తువు తగ్గకుండా వేసుకోవాలన్నమాట. ఆ వేసుకుంటేనే ఆ టేస్టే వేరనమాట ఆ కూరకి, ఏ కూర అయినా కానీ. ఇదిగోండి ఇప్పుడు ఇంక ఇక్కడైతే ఇప్పుడైతే మొత్తానికైతే అయిపోవచ్చేసింది కర్రీ అయితే. ఇంకా మనం నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు ఎలా ఉందో. నోరైతే ఊరిపోతుంది నాకైతే రాగి సంగట్లోకి వేసుకొని తింటాము. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనకైతే కూర అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బియ్యం అయితే ఇందాక మనం ఫస్ట్లో నానబెట్టుకున్నాం కదా, కొంచెంసేపు నానబెట్టుకొని మళ్ళీ రాగి పిండిది కలుపుకొని మనం raagisangati అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యం కడగటానికి అయితే బయటకు వెళ్తున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే మనం అయితే బియ్యం శుభ్రం కడుక్కోవాలన్నమాట. నానబెట్టాం కదా, అయితే శుభ్రం కడుక్కొని ఇంకా raagisangati అయితే చేసుకోవటం అయితే స్టార్ట్ చేయాలి మనం.
ఆపు. కొంతమంది అటు చేసుకుంటారు. ఇట్టయితే ఒకటి నువ్వు చెప్పు పోయేది.
అయితే మనం ఇంకైతే ఇంక రైస్ పెట్టుకొని ఇంక వెయిట్ చేయాలి.
గాయస్ ఇదిగోండి మీరైతే చూడొచ్చు, అన్నం అయితే బాగా ఉడికేసింది అనమాట. బాగా మెత్తగా అయిపోవాలి ఈ రైస్. మెత్తగా అయిపోయినాక ఇంకా ఆన్సర్ మనం అయితే దించేసుకోవాలన్నమాట. దించేసుకొని ఇంక ఇదిగో ఇదైతే రాగి పిండి అనమాట. ఈ రాగి పిండి మనం అదే జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్నాడు అది ఇది ముందుగానే, మళ్ళీ లేకపోతే కొంచెం దీంట్లో ఏ ఒకటి ఉంటాయి కదా అవన్నీ పోతాయి అనమాట జల్లెడ పట్టుకుంటే. ఇంక ఇప్పుడైతే మీకు చూపిస్తాము ఎలా దీన్ని మనం సంగటి ఎలా చేస్తామో చూపిస్తాము చూడండి. ఇదిగోండి ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి అట్లా ఎక్కువ వేసుకుంటే గడ్డ కట్టేసిద్ది. గడ్డ కట్టకుండా కొంచెం కొంచెం వేసుకొని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అట్లా తిప్పుకుంటే మనం అనుకున్నట్టు తయారైపోద్ది సంగటి అయితే. బాగానే వస్తుంది.
కదా.
ఇదిగోండి గాయస్, మనమైతే raagisangati అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇదిగోండి తీసేస్తుంది శృతి అయితే కలిపేసింది అనమాట. ఇట్లా నీళ్ళతో తీసుకోవాలి, ఎందుకంటే కాలుతూ ఉంటుంది కదా. ఇట్లా అయితే శుభ్రం చేసుకొని ఇంక ఇట్లా చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలి శృతి?
అంతే చెప్పులే.
ఏం చేయాలి ఇంక ఇంతేనా? పొయ్యి మీద ఏమైనా పెట్టాలి మళ్ళీ?
పొయ్యి మీద పెట్టాలి.
నెక్స్ట్ అయితే పొయ్యి మీద పెట్టాలంట. కొంచెం అట్లా మళ్ళీ వేడి చేయాలంట కొంచెం లైట్గా. మనకైతే రెడీ అయిపోయింది raagisangati అయితే. ఇంకా కుమ్మటమే. ఇదిగోండి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్కి అయితే కొంచెంసేపు అట్ట సగం పెట్టి లైట్గా తీసి దించేసటమే. మనకైతే raagisangati అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనమైతే తినటమే. ఓకే గాయస్, ఇదిగోండి ఇలా అయితే వచ్చేసింది ఫైనల్గా అయితే సంగటి అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేయటమే, ఎలా ఉందో మీకైతే చెప్తా నేనైతే.
అనుకున్నా.
ఇదిగోండి గాయస్, ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేసి మీకైతే చెప్తా. దీంట్లోకి ఎండు చేపల కూరనే కాదు, ఇంకా చికెన్ అని ఇంకా రకరకాలుగా చేసుకుంటారు అందరూ, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు.
సరే
ఈరోజు మేమైతే దీంట్లోకి ఎండు చేపలు టమాటా పులుసు అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే చూడండి ఎలా చేస్తుందో శృతి. ఇలా అయితే చేసుకొని మధ్యలో ఇదిగోండి, ఇలా అయితే మనం గెంటతో అనుకొని ఇదిగోండి గాయస్, మనకైతే రెడీ అయిపోయింది. ఇంకైతే మనం అయితే ఎండు చేపలు టమాటా కర్రీ అయితే వేసుకోవటం దీంట్లో అయితే.
అరటిపండు ఉన్నట్టుగా ఉంది.
కూర కూడా భలేగా ఉంది, కలర్ఫుల్గా.
రే.
ఇప్పుడైతే నేనైతే మీకు టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. ఇలా అయితే కొంచెం తీసుకొని మనం ఇట్లా కూరలో బాగా ముంచి తింటే సూపర్గా ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేసి తినుంటే కామెంట్ చేయండి. ఎవరైనా తినుంటే మీరు ఎలా చేసుకుంటారో. సూపర్గా ఉంది. వీడియోని మటుకు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోవద్దు. Thanks for watching. Love you all. Bye.